గురించి చెప్పాలంటే ఏం లేదు. బేసికల్గా భగవద్గీత యొక్క భగవద్గీతలోని సారాన్ని సమాజంలో అందరికీ, ముఖ్యంగా యువకులకి అందించటం అనే ఉద్దేశంతో పెట్టింది ఈ కార్యక్రమం కూడా.
మన భగవద్గీత గురించి.
ఎక్కువ మందికి తెలియటం, తద్వారా దాని మీద ఇంట్రెస్ట్ వాళ్ళకి కలగటం, ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి దానిలో ఎసెన్స్ కూడా తెలియజేయటం అనేది ఉద్దేశం.
తెలియజేయడం.
అంతేకాని కేవలం ఒక్కరోజు ప్రోగ్రామ్ అనేది కాదు ఇది.
అంటే యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఈ phone, mobile phone, social media కానీ ఈ చాలా ప్రభావితంగా చూపిస్తున్నారు. ఈ ఉన్న జనరేషన్కి అయితే అవి వాళ్ళకి రీచ్ అయ్యేది ఒకటి సోషల్ మీడియా ద్వారా బాగా రీచ్ వెళ్తుంది వాళ్ళకి. అర్థం చేసుకోవాలన్నా ఏదన్నా ఫోన్, మొబైల్ ఒకటి ఉంటే చేతిలో ప్రపంచం ఉన్నట్టు ఫీల్ అయిపోతారు. ఇప్పుడు ఈ ఉన్న జనరేషన్లో ఈ యువతకి ఇది ఎంతవరకు ఇంపార్టెంట్ అని అనుకుంటున్నారు?
ఇంపార్టెంట్ అంటే అసలు భగవద్గీతని చెప్పాను, దీని ఎసెన్స్ తెలుసుకుంటే మనిషి తనలో తన్ను తాను అర్థం చేసుకో. అసలు భగవద్గీత ఎందుకు ఉంది అంటే మనిషి తనను తాను అర్థం చేసుకోవటం కోసం, తనను తాను అర్థం చేసుకోవటం బాగా అది ఒక క్షణంలో అర్థం కాదు. కానీ ప్రతి మనిషి అనుభవిస్తున్న పరమ అసత్యం ఏంటంటే తనకు తాను కల్పించుకున్న అసత్యంలోనే మనిషి నరకాన్ని సృష్టించుకుంటున్నాడు. అంటే నేను తక్కువ అనేది ఏ ఒక్క మనసు కూడా భరించలేని పరమ అసత్యం. నేను తక్కువ, నేను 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 అంటామే, ఆ నేను తక్కువ అనేది ఏ ఒక్క మనసు కూడా భరించలేని పరమ అసత్యం.
అవును.
దాంతోనే నాదేదో తక్కువైతే నేను తక్కువని నిత్యము వెలితిని, అసంతృప్తిని, ఇన్ఫీరియారిటీని అనుభవిస్తూ సర్వశక్తులు పోగొట్టుకుంటున్నాడు. అలానే ఏ ఒక్క మనసు కూడా భరించలేని ఇంకొక పరమ అసత్యం ఏంటంటే నేను ఎట్లా బతుకుతాను, నేను చస్తానేమోననే భయం. సో అదే ఇంకొక మాట స్పష్టంగా చెప్తున్నాను వినండి, ఏ ఒక్క మనసు కూడా భరించలేని పరమ అసత్యం నేను చస్తాను అనేది. ఎందుకంటే నేను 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 అనేది ఏది అతి ముఖ్యంగా మనిషి 24 గంటలు ఫీల్ అవుతున్నాడో, చిన్నప్పటి నుంచి ఎత్తు కానీ, లావు కానీ, బరువు కానీ, మనసు కానీ, బుద్ధి కానీ అన్నీ మారిపోతున్నాయి. ఫ్రెండ్స్ మారిపోతున్నారు, ఇది మారిపోతున్నారు. మీ మనసులో ఏ ఒక్క విషయాన్ని కూడా 24 గంటలు ఏ ఒక్క మనిషి కూడా గుర్తుపెట్టుకోడు. ఎంత ఇష్టమైన మనిషినైనా, ఎంత ఇష్టమైన వస్తువునైనా ఏ ఒక్క మనసు కూడా 24 గంటలు తనలో. కానీ నేను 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 అనేది 24 గంటల ఆధారంగా ఉన్నది, మార్పు లేకుండా ఉన్నది, సత్యమై ఉన్నది. దాన్ని గుర్తించక నాది మారితే నేను పోతున్నానని, ఇప్పుడు నా షర్టు ఏదైనా అయితే తగలబడితే తీసేస్తే నా షర్టు పోతే నేను పోయాను అని లేని మరణాన్ని ఊహించుకొని విపరీతమైన శోభను అనుభవిస్తూ సర్వశక్తులు పోగొట్టుకునేవాడు ఎంత పిచ్చివాడో.
నాది అనే శోభను చూస్తుంది.
ఆఖరికి నా శరీరం పోయినా కూడా ప్రతిరోజు ప్రతిరోజు నిద్రపోయినప్పుడు శరీరం ఎక్కడుందో తెలియదు, మనసు ఎక్కడుందో తెలియదు, బుద్ధి ఎక్కడుందో తెలియదు.
అవును.
కానీ మనం అంతే లేమని కాదు కదా, అవునా?
అంతే.
చిన్నప్పుడు ఆ నేనే ఈ నేను అంటున్నాం కదా.
అవును.
మరి నిద్రపోతున్నప్పుడు బాధ లేదు, భయం లేదు, వెలితి లేదు, కామం లేదు, క్రోధం లేదు, లోభం లేదు, మోహం లేదు, మదం లేదు, ఏది లేదు కదా, ఉన్నావు కదా. సో ఉన్నావు, మార్పు లేకుండా ఉన్నావు, ఏ బాధ లేకుండా ఉన్నావు. అన్ని తతిమా బాధలన్నీ కూడా మనిషి అజ్ఞానంతో తెచ్చిపెట్టుకున్నాయే కానీ ఉన్నాయి కాదు.
అంతే.
అన్ని బాధలు, అన్ని భయాలు కూడా తెచ్చిపెట్టుకున్నాయే కానీ ఉన్నాయి కాదు. ఉన్నదే ఆనందము, ఉన్నదే శాశ్వతం.
తెచ్చిపెట్టుకున్న ఎన్ని పరిమితులు, భయాలు, మార్పులు, లేని మరణాన్ని అనుభవిస్తున్నాం, లేని బాధను అనుభవిస్తున్నాం, లేని వెలితిని అనుభవిస్తున్నాం. ఇది లోతైన విషయం అని అలాంటి దానికి అల్టిమేట్గా అందరికి అందించాలి అనే ఉద్దేశంతో దానికి ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి కాబట్టి భగవద్గీత పారాయణాలు ఇలాంటివి పెట్టారన్నమాట.
అయితే ఈ పారాయణం ఎంతమంది పిల్లలతో, ఎంతమందితో చేస్తున్నారు?
ఇప్పుడైతే మొత్తం
అంటే అంటే
చిన్నవాళ్ళనే కాదు, అందరూ కలిసి కూడా 10,116 మందితో చేయించాలనేది ఇప్పుడు సంకల్పం పెట్టుకొని, ఇది ఎందుకంటే నలుగురు తెలియటం కోసం, తెలిసిన తర్వాత బాగా అభిరుచి ఉండి అడిగిన వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన లోతైన జ్ఞానాన్ని సందేహం లేకుండా అందించవచ్చు.
తెలియదు. ఓకే. అవును.
కానీ దీనిలో ఈ జ్ఞానం పొందాలంటే మెయిన్గా వాళ్ళల్లో అభిరుచి ఉండాలి, వాళ్ళల్లో అభిరుచి ఉండాలి. లేకపోతే ఎంత చెప్పినా ఎక్కడిది ఇది.
ఎక్కదు.
95% వాళ్ళల్లో ఆరాటం కలిగినప్పుడు మేము చెప్పడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
అప్పుడు
మా దగ్గర పూర్తిగా ఉంది. ఇప్పుడు నేనైతే 700 శ్లోకాలు రివర్స్లో కూడా చెప్పగలను, అష్టావధానం చేస్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను.
ఆహా!
కానీ నేను నార్మల్గా వాడను అవన్నీ. కానీ ఎవరన్నా ఇంట్రెస్ట్గా వస్తే అరగంట సేపు ఒక్క శ్లోకం అవసరం లేకుండా తనకు తాను తెలుసుకుంటే తనలోని భగవంతుడు తాను గుర్తించేటట్టు అరగంట కూడా చాలు.
సరే.
ఏది శ్రద్ధతో వినేవాళ్ళకి, శ్రద్ధ లేని వాళ్ళకి ఏం చెప్పలేరు.
శ్రద్ధతో. ఓకే. ఎంత చెప్పినా సరే.
అది
ఇప్పుడున్న సమాజంలో కానీ, ఇప్పుడున్న యువతలో కానీ, మనకి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనకి శాస్త్రం ఇంపార్టెంట్ అంటారా?
శాస్త్రం అంటే శాస్త్రం అంటే అవసరమైతే అన్నీ అవసరమే, అవసరమైతే అన్నీ అవసరమే.
శాస్త్రం, క్షాత్ర ధర్మం, ఆ, ఉమ్,
ఇప్పుడు సామధాన భేద దండోపాయాలు అంటారు కదా,
అవును. అచ్చా.
సామధాన భేద దండోపాయాలు అంటే ఆఖరికి పిల్లి నార్మల్గా అయితే పారిపోద్ది, మూలన కొట్టి ఎదురు కొడుతుంటే అదే కూడా ఎదురు తిరుగుద్ది తన రక్షణకు వచ్చేసరికి.
ఎదురు.
అవునా? సో
అంటే ఇప్పుడు మన సనాతన ధర్మాన్ని ఇంత కించపరుస్తూ కొందరు మాట్లాడారు, ఇంత పక్కన రా.
మన ధర్మం అంటే ఏంటో మనకు తెలియదు. తృప్తిగా నిండుగా ఉండగలగటమే, తృప్తిగా ధైర్యంగా ఉండటమే ధర్మం. ఇక తత్మ పేర్లు చెప్పకండి నాకు.
ఉమ్, అది.
తృప్తిగా ధైర్యంగా ఎవరైతే ఎప్పుడు ఉంటారో, నేను సత్యమని గుర్తించిన వాడు తృప్తిగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు.
రెండు.
సో నేను సత్యమని గుర్తించటమే జ్ఞానము. దాంతో ధైర్యంగా తృప్తిగా నిలకడగా ఉండి తృప్తితో ఏది చేసినా ధర్మమే. తృప్తితో ఎలా ఎందుకు చేస్తాడో లోకహితం కోసం చేస్తాడు. బతకడం గురించి ఎలాంటి ఆలోచన చేసినా కూడా అధర్మం, నరకం, పాపం.
అదే
బతకడం గురించి ఆలోచించినా పాపమే. ఎందుకంటే ఈ ప్రపంచంలో 800 కోట్ల మందిగా కలిసినా, సకల దేవతలు కలిసినా ఈ శరీరాన్ని కాపాడలేరు. కాబట్టి బతకడం గురించి ఆలోచిస్తే ఎప్పుడో జరిగే చావు ఇప్పుడే మనం భయం పేరుతో అనుభవిస్తూ ఒక్కసారి కూడా అనుభవించాల్సిన అవసరం లేని చావుని ప్రతి వాళ్ళు వందల సార్లు వేల సార్లు మరణాన్ని అనుభవిస్తున్నారు.
సంపూర్ణ అనుభవిస్తున్నాం.
లేని మరణాన్ని అనుభవిస్తున్నారు, లేని వెలితిని అనుభవిస్తున్నారు.
అసలు ఫలాని వ్యక్తి కన్నా నేను తక్కువ నిరూపించిన వాడికి 10 లక్షలు ఇస్తానని నేను పుస్తకంలో ఓపెన్గానే రాశాను. ఫలాని వ్యక్తి కన్నా నేను తక్కువ నిరూపిస్తే చాలు, ఎవరితోన్నా పోల్చుకో, ఫలాని వ్యక్తి కన్నా నేను తక్కువ నిరూపించిన 10 లక్షలు. ఎవరన్నా నిన్ను అవమానం చేశారని ప్రూవ్ చేసినా 10 లక్షలు అవార్డు. ఎవరన్నా నీ ప్రమేయం లేకుండా బాధ కానీ భయం కానీ నీ మనసులో కలిగించారు అని ప్రూవ్ చేసినా 10 లక్షల అవార్డు. ఏ ఒక్కటి ప్రూవ్ చేసినా అంటే కేవలం నీ అజ్ఞానపు మనసే అన్ని బాధలకి భయాలకి అవమానానికి కారణం, లేని మరణాన్ని అనుభవించడానికి వందల సార్లు కారణం. సో ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు చి బుద్ధి లేనివాడు ఈ మాత్రం తెలీదా అంటే ఏ రకంగా తీసుకుంటా?
అది
కొడితే నొప్పి వస్తుంది, కానీ దుఃఖం అనేది కలిగించుకుంటేనే వస్తుంది.
ఆ! నొప్పొస్తది. ఇదైతే వాస్తవం.
కొడితే ఎంత కొడితే అంత నొప్పి వస్తుంది, కానీ దుఃఖం అనేది కలిగించుకుంటేనే వస్తుంది.
నొప్పి తెలుస్తది. కానీ
ఏదన్నా జరిగితే భయం కలిగించుకుంటేనే వస్తుంది, అవమానం కలిగించుకుంటేనే వస్తుంది తప్ప ఎవరు ఏదన్నా ఈ 800 కోట్ల మంది చీ అన్నా నేననేది ఒక ఎంట్రుక వాసి తగ్గుతుందా చెప్పు?
స్వతహాగా రాదు. అస్సల. ఇది వాస్తవం తెలుసుకోవాలి.
ఎప్పుడన్నా నేననేది మారిందా మీ జీవితంలో? నేననేది మారిందా?
లేదు.
మార్పులేని వస్తువు నేననేది తక్కువ ఎట్లా అవుద్ది?
ఇదైతే వాస్తవం.
మరి ఏ మార్పే లేనప్పుడు మరి 800 కోట్ల మంది చీ అన్నా నేననేది ఒక ఎంట్రుక వాసి తగ్గదు కదా. ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు 5 నిమిషాలు మాట్లాడకపోతేనే నాకు విలువ ఇవ్వలేదు, నన్ను అవమానించారని బాధతో కోపం తెచ్చుకొని విషం కక్కుకుంటున్నావు కదా నీలో నువ్వే.
హ్మ్.
ఇంత కామన్ సెన్సే అన్కామన్ అయిపోయింది. నీలోని భగవంతుడిని నువ్వు గుర్తించాలి. భగవంతుడు ఎక్కడో లేడు. Is everywhere, if at all is there, is present in all the beings equally. The truth that is self. నేను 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 అనేది అందరిలో సమానంగా ఉన్నది. ప్రూవ్ చేయి.
ఐడెంటిఫై చేసుకోవాలి మనం.
నేను నేను అనేది ఎప్పుడైనా మారిందా? మీరు మారిందా?
లేదు.
మీ కెమెరామెన్లో నా నేను అనేది ఎప్పుడైనా మారిందా? ఎత్తు మారింది, లావు మారింది, బరువు మారింది, డ్రెస్సులు మారి, ఫ్రెండ్స్ మారారు, నేను అనేది మారిందా?
లేదు. అన్నీ మారాయి గానీ అస్సల లేదు.
ఆ నేను మారలేదు, ఈ నేను మారలేదు. అలాంటప్పుడు ఈ నేను కన్నా నా నేను తక్కువ, ఆ నేను కన్నా ఈ నేను ఎక్కువది. నా ఆస్తి ఎక్కువైతే నేను ఎక్కువ కాదు, నా ఆస్తి తక్కువ అయితే నేను తక్కువ కాదు, అవునా?
అంతే కదా సార్.
నా జుట్టు తక్కువ అయితే నేను తక్కువ కాదు, నా పొట్ట ఎక్కువ అయితే నేను ఎక్కువ కాదు. ఇన్ని నేను లేవు, ఉన్నది ఒకటే నేను, అది మార్పు లేనిది. ఈ చిన్న సత్యం తెలుసుకోక భగవద్గీత తెలియక ఇది ఇది ఈ మాట ఇప్పుడు ముందు ఎందుకు చెప్పట్లేదంటే, ఎలాంటి జ్ఞానాన్ని అందించాలంటే ముందు భగవద్గీత మీద ఎంత లాభం ఉందని శ్రద్ధ కలగాలి.
కలగ
ఇప్పుడు మీరు కాసేపన్నా శ్రద్ధగా విన్నారు కాబట్టి 2 మాటలు చెప్పాను. మొదట అడిగిన దానికన్నా మొదట ఏమో కేవలం ఇది అడిగారు, తర్వాత ఎంతూజియాజంతో అడిగారు కాబట్టి కొంచెం లోతుకి వెళ్ళాను.
ప్రోగ్రామ్ గురించి. అవును. అవును సార్.
ఇంకా ఎంత అడిగితే అంత ఏ భగవద్గీత పుస్తకం కూడా అవసరం లేదు ఈ జ్ఞానాన్ని పొందటానికి. ఎందుకంటే నేను అనేది సత్యం భగవంతుడు కాబట్టి. భగవద్గీతలో చెప్పిన మాట భగవాను వాచన ఉంది కానీ కృష్ణుడి వాచన లేదు.
అవును. అవును.
జ్ఞానం ఉన్నవాడు నేను ఒకటేనన్నాడు భగవంతుడు.
హ్మ్.
మరి మీరు ఓపెన్ చేస్తే జ్ఞానం బయటపడుద్ది.
సమాన
జ్ఞానం బయటపడితే ఈ నేనే ఆ సత్యం అనేది తెలిసిపోద్ది, అయిపోయింది. అందరిలో ఉన్న నేను, ఏ ఒక్కళ్ళలో ఉన్న నేను కూడా కాదు కదా అది.
సార్ ఒక్క శ్లోకం భగవద్గీత నుంచి ఒక శ్లోకం.
తాత్పర్యం కూడా చెప్పండి.
సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితం ఈశ్వరం నహినస్తాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. అందరిలో నేను నేను అనేది మార్పు లేకుండా సమంగా ఏదైతే ఉన్నదో దాన్ని సమంగా ఉందని గుర్తించినప్పుడు మాత్రమే నా జుట్టు తక్కువైతే నేను తక్కువని, నా ఆస్తి తక్కువైతే నేను తక్కువని తన్ను తాను హింసించుకోడు. నేను సత్యమని గుర్తిస్తాడు. కాబట్టి ఏది సత్యం అది శాశ్వతం కాబట్టి పరమగతిని అనుభవిస్తూ ఉంటాడు, భగవంతుడి స్థితిని అనుభవిస్తాడు. జ్ఞాత్వా అమృతమశ్నుతే అంటే ఏమి తెలుసుకుంటే మరణం లేని స్థితిని అనుభవిస్తాడో అది అనుభవిస్తాడు. నేను అనేది సత్యం మార్పు లేనిది కాబట్టి.